Welcome to my channel. నేను మీ అమ్మలు. అందరూ బాగున్నారండి? నేను బాగున్నానండి. మీరు బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజుటి వీడియో ఏంటంటే, పొద్దున్నే లెగ్గానే నేను ఏమేమి పనులు చేసుకుంటానో మార్నింగ్ రొటీన్ పెట్టానండి. లెగ్గానే నేను ఈది గుమ్మం తుడిచేస్తాను. ఇలాగా చక్కగా ముందు గేట్ తీసేస్తానండి. తీసేసి లెగ్గానే శుభ్రంగా ముందర తుడిచేస్తానండి. ముందు అరుగు శుభ్రంగా తుడిచేసి అప్పుడు వాకలు తుడుస్తాను. వాకలు తుడిచిన తర్వాత కళ్ళాపేసి ముగ్గు వేస్తాను. ఎప్పుడు నేను పొద్దున్నే లెగ్గానే ముందు వాకలు తుడిచేస్తానండి. తుడిచిన తర్వాతే అప్పుడు ఇంట్లో తుడుచుకుంటాను, ఇల్లు గుమ్మాలు తుడుస్తాను. ఇప్పుడు మీకు నేను ఏమేం పనులు చేస్తానో పొద్దున్నే బాబు బాక్స్ దగ్గర నుంచి నేను లేచే వరకు పెట్టానండి. చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇలాగా చక్కగా పల్లెటూరు కదండి, ఆ పిట్టలు చక్కగా అన్ని పక్షులు అరుస్తాయండి పొద్దున్నే. కాపీ రైట్స్ వస్తాయని నేను పెట్టనండి. నిజంగా అయితే చక్కగా బాగా సౌండ్లు చక్కగా బాగుంటుంది. కానీ బండ్లు వెళ్ళిన సౌండ్, ట్రాక్టర్లు వెళ్ళిన సౌండ్ వచ్చేస్తుందని నేను పెట్టనండి. లేకపోతే పొద్దున్నే లెగ్గానే చక్కగా పక్షుల అరుపులు చాలా బాగుంటుందండి. అదిగోండి, ఓ పక్క నుంచి నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే పిచ్చుక అరుస్తుంది, మీకు వినబడుతుంది చూడండి. ఇక్కడ చక్కగా వాకలు తుడిచేసిన తర్వాత శుభ్రంగా తుడిసి జల్లేసేసేస్తున్నానండి. ఎందుకంటే వాన వచ్చింది, వాన వచ్చిందని ఇంకా పేడ కళ్ళాపు వేయకుండా మామూలు నీళ్ళు వేసేస్తున్నానండి. నీళ్ళతో కళ్ళాపు వేసేస్తున్నాను, లేకపోతే పేడ కళ్ళాపు వేస్తానండి. ఎందుకంటే ఇంకా వాన వచ్చేసి అప్పటికి చినుకులు పడతానే ఉన్నాయండి. మాకు చినుకులు పడుతున్నాయి, మీకు ఎలా ఉందో తెలియదు కానీ ఇక్కడ శుభ్రంగా తుడిచేసి చక్కగా ముగ్గు పెట్టుకుంటున్నానండి. నేను పొద్దున్నే ఇలాగే చేసుకుంటాను. 5ంటికి లేస్తానండి. ఈరోజు 5:30 అయిపోయింది. 5:30 కాడ నుంచి 9 వరకు ఏమేమి పనులు చేస్తానో చూపిస్తాను మీకు. నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందో, నేను ఎలా లెగిసి పనులు చేసుకుంటానో అన్నీ పెట్టాను చూడండి. మంగళవారం పూజ అన్నీ పెట్టానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, కామెంట్ చేయండి. పాత వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేయండి. నేను ఎలా చేశానో, ఏం చేశానో, మీకు ముగ్గు నచ్చిందో లేదో, పూజ నచ్చిందో లేదో, నా మార్నింగ్ రొటీన్ నచ్చిందో లేదో కామెంట్లో తెలియచేయండి. ఇలాగా చక్కగా ముగ్గులు పెట్టుకుంటానండి నేను. పల్లెటూరు కాబట్టి అందరూ త్వరగానే లేచిపోతారండి. లేచిపోయి ఎవరి పనులు వాళ్ళు చూసుకుని పనుల్లోకి వెళ్ళిపోతారు. ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు తాయితీగా లేస్తారండి. బాబుకి బాక్స్ పెట్టాలి కాబట్టి నేను కూడా త్వరగానే లేచాను. త్వరగా లేచి అన్నం కూర వండి బాక్స్ పెట్టాలి కదా బాబుకి, అందుకని ఇలాగా చక్కగా ముందుగా లేకగానే నేను వాకలు తుడిచి కళ్ళాపేసి ముగ్గులు పెట్టుకొని ఇల్లు గుమ్మాలు తుడిచేసిన తర్వాత అప్పుడు వంట మొదలు పెడతానండి. ఎప్పుడు అలాగే చేస్తాను.
ఇలాగా పెట్టుకుంటేనే కానీ నాకు మనశ్శాంతిగా ఉండదండి. ఒక ఒక అరగంట గంట ముగ్గుల దగ్గర అయిపోతుంది. మా వారు అంటానే ఉంటారండి, నీకు ముగ్గుల దగ్గరే సరిపోతుంది, నువ్వు ఎంత త్వరగా లేచినా పని అవ్వదు అని అంటానే ఉంటారు. ఆయన అలాగ అంటానే ఉంటారు, నేను ముగ్గులు వేస్తూనే ఉంటానండి. నాకు దొరికేదే ప్రశాంతత ముగ్గుల దగ్గర, చక్కగానే పూజ దగ్గరనండి. నేను పూజ, పువ్వులు, ఇలా ముగ్గుల దగ్గర చక్కగా నాకు వేస్తాం చాలా ఇష్టం అండి. నాకు ప్రశాంతంగా ఉండాలంటే ముగ్గులు వేసుకున్న, పూజలు చూసిన, పువ్వులను చూసినా చక్కగా నాకు మనసుకి ప్రశాంతంగా ఉంటుందండి. చూసారా, గాలి చల్లటి గాలి వేస్తుందండి. చల్లటి గాలిలోని ఆ పక్షుల అరుపులతో చాలా అందంగా ఉందండి. చాలా మనసుకి చాలా ప్రశాంతంగా ఉంది. పొద్దున్నే అయితే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. పల్లెటూరు కాబట్టి ఏ ఏ గోల ఏ గొడవ ఉండదు. ఓ పక్క నుంచి టాటర్లు అయ్యి వెళ్తున్నా సరే పక్షులు అరుస్తూ ఉంటాయి కదా, చాలా బాగుంటుంది. ఇలాగా ముందు అలా అరుగు మీద పెట్టేసుకున్న తర్వాత ఇలాగా చక్కగాని ఇంటికి ఎంట్రింగ్ అండి. ఎంట్రింగ్లో కూడా నేను ఇలాగ తామర పువ్వు వేసుకుంటాను. ఎప్పుడు తామర పువ్వే వేస్తాను ఎక్కువ, ఎప్పుడు కానీ ముగ్గు మార్చనండి. ఎక్కువ తామర పువ్వే వేసుకుని చక్కగా చూసుకుంటూ ఉంటాను. ముగ్గు బాగుందా బాగాలేదా అని 10 సార్లు వచ్చి తిరిగినట్టు చూసుకుంటానండి నేను ముగ్గుని. ఇలాగ వేసుకున్నాను, చూపిస్తున్నాను మీకు. మళ్ళీ త్వర త్వరగా అవ్వకపోతే మళ్ళీ లెంత్ ఎక్కువైపోతుంది కదా అని అందుకని త్వరగా చూపించేస్తున్నాను. కొంచెం స్పీడ్ పెట్టాను వీడియో. ఇక్కడ అన్నం ఉడుకుతుందండి, అన్నం ఉడుకుతుంది. కూర వంకాయ వండుదాం అనుకుంటున్నానండి బాబుకి, అందుకే వంకాయలు తీసి బయట పెట్టాను. ఇలాగా ఉల్లిపాయ ముక్కలు కోసేసి వీడియో ఆన్ చేశాను అనుకున్నానండి, ఆన్ చేయకుండానే పని మొదలు పెట్టేసినట్టున్నాను. ఉల్లిపాయ ముక్కలు కోసిన తర్వాత వీడియో వస్తుందా లేదా అని చూసేపటికి రావడం లేదు, అందుకని మళ్ళీ పెట్టాను. నేను కంగారు కంగారు పని చేసుకునేటప్పుడు వీడియో కూడా వస్తుందో లేదో కూడా చూసుకోనండి. చూసుకుంటేనేమో ఉల్లిపాయలు అవి కోసేసిన తర్వాత అప్పుడు వచ్చింది. సరేలే అని ఇక్కడి నుంచి అయినా పెడదామని పెట్టానండి. ఇలాగా ఉల్లిపాయ ముక్కలు చక్కగా మనం వంకాయ ముక్కలు ఉప్పు నీళ్ళలో కోసుకుంటే కండ్రెక్కకుండా ఉంటుందండి, నల్లపడకుండా ఉంటాయి ముక్కలు కూడాని. ఇలాగా దాగబెట్టుకుని పొయ్యి మీద ఇలాగా నూనె పోసుకుందామండి. నూనె పోసుకున్న తర్వాత నూనె మరిగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుందామండి. ఈరోజు లేటుగానే లేసాను, కొంచెం హెల్త్ కూడా బాగోలేదండి. రొంపట్టి చాలా నీరసంగా ఉంది, ఒళ్ళు అవి నొప్పుల కింద ఉన్నాయి. ఇంక అందుకనే జాయిగా లేచి ఒక్కో పని ఒక్కో పని చేస్తున్నాను. ఇలాగా పాలు కూడా పక్కన పెట్టేసానండి. ఉల్లిపాయలు వేగుతూనే ఉన్నాయి, పాలు పక్కన పెట్టేసి ఉల్లిపాయ ముక్కలు వేపుకుంటూ పాలను కూడా చూసుకుంటున్నానండి. బయట ఎవరో కాకేస్తుంటే వెళ్ళి ఆ పని ఏదో చూసుకుని వచ్చేసాను.
ఇలాగ ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత వంకాయ ముక్కలు కూడా వేసేసుకుందామండి. ఈరోజు మంగళవారం ఒకటి కదా, తులసమ్మ దగ్గర ముగ్గు వేసుకుని అన్నం వండి కూర వండి టిఫిన్ చేసి ఉప్మా చేసేసానండి. ఉప్మా చూపించేదే ఉందిలే అని ఇంకా ఉప్మా చూపించలేదు. ఇంకా బాబు లేగలేదు. బాబు లేచి లెగ్గొట్టానండి. లేచారు. లేచి స్నానం చేస్తాకి వెళ్ళాడు బాబు. ఈ పక్కలు అవి తీసేసి ఓ పక్క నుంచి ఇలా కూర చూస్తూ ఉన్నానండి. పక్కలు తీసేసి ఇల్లు గుమ్మాలు తుడుచుకుంటూ ఓ పక్క నుంచి ఇలా చూసుకుంటూ ఉన్నానండి. ఆడవాళ్ళకి పని అంటే పనే కాదండి, ఇంకా బోల్డు పనులు ఉంటాయి. పొద్దున్నే అంటే అసలు చాలా పనులు ఉంటాయి. ఇలా చేసుకుంటూనే ఓ పక్కన ఏదో ఒక పని చేస్తూ ఉండాలి. వంట చేసుకుంటానే ఇల్లు గుమ్మాలు తుడుచుకోవాలి, వంట చేసుకుంటానే తులసమ్మ దగ్గర ముగ్గేసుకోవాలి. ఇలాగ సరిపోతుందండి పని. మనకి ఖాళీ అంటూ ఉండదు. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాతే కొంచెం కాసేపు రెస్ట్ తీసుకుంటాం అంటే రెస్ట్ తీసుకుంటాం, లేకపోతే బట్టలు ఉతుకుతాం, అంట్లు తోముతాం, ఏదో ఒక పని ఉంటానే ఉంటుందండి. నాకైతే పిల్లోడు వెళ్ళిన తర్వాత అంట్లు తోముకుని బట్టలు ఉతుక్కుని మళ్ళీ మాకు ఏదో కూర వండి మళ్ళీ అన్నం వండి సరిపోతుందండి. పొద్దున్నే ఒకసారి వండాలి, మళ్ళీ తినే టయానికి మేము వండుకుంటామండి. మా మామయ్య గారు మేకులు అయిపోతే తినలేరు, అన్నం గట్టి పడిపోతే తినలేరు, ఆయనకు మెత్తగా ఉండాలి. అందుకని తినే టయానికే వండుతాను. బాబుకు మట్టుకి కుని బియ్యం పెడతాను. ఆడుకు ఏదో కూర చిన్న కూర ఏదో ఒకటి వండేస్తాను. ఆడికి మట్టుకి వస్తే చాలని ఇంకా ఏదో ఒకటి చిన్న కూర వండేస్తాను. బంగాళదుంప వేపుడని, బెండకాయ వేపుడని, ఇలా వంకాయ కూర అని ఇలా వండుతానండి. మాకైతే మళ్ళీ వేరేగా వండుకోవాలి, మళ్ళీ 11ంటికి మళ్ళీ వంట స్టార్ట్ చేయాలి. ఇదే సరిపోతుందండి. పప్పు అలాంటిది అప్పుడైతే ఇంకా అందరికీ ఒకసారి వండేస్తాను. ఒకవేళ పప్పు గట్టా కాదు ఇలా ఏపుళ్ళు కూరలు అయితే మళ్ళీ మాకు మళ్ళీ వండుకోవాలండి. అన్నం వండి కూర వండి మళ్ళీ వాళ్ళకి పెట్టి సరిపోతుందండి. టిఫిన్లు అవి పెట్టేసి చక్కగాని అలా సరిపోతుంది. ఆడవాళ్ళకి పని ఖాళీ అన్నది ఏమి ఉండదండి. ఏదో ఒక పని ఉంటానే ఉంటుంది. ఒక మూలనే ఏదో పని చేస్తూనే ఉండాలి. నాకైతే ఇలాగే ఉంటుందండి డైలీ రొటీన్. మీకు ఎలా ఉంటుందో కామెంట్లో తెలియచేయండి. ఇక్కడ ఉప్పు కారం పసుపు వేసేసాను. నేను వీడియో చెప్పకుండా ఏదో చెప్తున్నాను. ఉప్పు కారం పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇలాగా కొంచెం ఒక సొక్క వాటర్ పోసుకుని మనం వేగేదాకా ఉంచుకుని అన్నం కూడా ఉడికిపోయిందండి. అన్నం ఉడికిపోయింది, ఒక పక్కన కూర కూడా ఉడికిపోయింది. పిల్లోడికి బాక్స్ పెట్టేయాలి, టైం కూడా అయిపోతుందండి. అందుకని నేను గబగబా చేసేసి బాక్స్ కూడా పెట్టేస్తానండి.
ఉడికిపోయిందండి కూర కూడాని చక్కగానే. దించేస్తామే. కూర దించేసి బాక్స్ పెట్టేస్తానండి బాబుకి. ఇంకోండి బాక్స్ పెట్టేసాను. కూర ఒక దాంట్లోనే, అన్నం ఒక దాంట్లోనే పెట్టేసి బాక్స్ పెట్టేసానండి. మూత తీసే ఉంచాను, ఎందుకంటే కొంచెం వేడిగా ఉన్నాయి. ఫ్యాన్ గాల్లో పెట్టేస్తే చల్లారిపోతుంది, అందుకని ఫ్యాన్ గాల్లో పెట్టి వచ్చేసానండి. అది ఇంకోండి బాక్స్ పెట్టానని మీకు చూపిస్తున్నాను. కొంచెం కూర మిగులుతుంది, అదే బాక్స్లోకి తీసేసి అంట్లు తోమేయాలండి. అంట్లు తోమేస్తాను. అంట్లు తోమేసిన తర్వాత బట్టలు ఉతికేసిన తర్వాత అప్పుడు పూజ చేసుకుంటాను. కానీ ఇప్పుడు టైం లేదని, చాలా పొద్దెక్కిపోయిందని పూజ చేసేసుకున్న తర్వాత అప్పుడు అంట్లు తోమి బట్టలు ఉతుకుతానండి. ఇలాగా మంగళవారం కదా, ఇలాగ చక్కగా పూజ చేసుకున్నానండి. సుబ్రహ్మణ్యం స్వామికి పూజ చేసుకున్నాను, ఆంజనేయ స్వామికి, సుబ్రహ్మణ్యం స్వామికి. ఈరోజు మంగళవారం కదా, అందుకని చేసుకున్నాను. ఇలాగా సింపుల్గా చేసేసుకున్నానండి. ఈరోజు పని అవ్వలేదు కదా, అందుకనే కొంచెం త్వర త్వరగా చేసేసుకుని సింపుల్గా చేసుకున్నానండి. మీరు ఎలా చేసుకుంటారో, మీ రొటీన్ ఎలా ఉంటుందో, మీరు పూజ ఎలా చేసుకున్నారో, ముగ్గు ఎలా పెట్టుకున్నారో నాకు కామెంట్లో తెలియచేయండి. ఇలాగా ధూపం ఇచ్చేసిన తర్వాత నైవేద్యం పెట్టాను కదండి. నైవేద్యం పెట్టిన తర్వాత ధూపం ఇచ్చాను. ధూపం ఇచ్చేసిన తర్వాత హారతి ఇచ్చేస్తానండి. ఈరోజు మంగళవారమే కదా కాబట్టి నేను సింపుల్గా పూజ చేసేసుకున్నాను. తులసమ్మ దగ్గర కూడా ముగ్గు వేసుకుని నా అమ్మవారికి కూడా దీపం వెలిగించి పెట్టేశాను. పెట్టేసి ఇలాగా చేసుకున్నానండి మంగళవారం పూజ. అంతేనండి నా వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి.